నేను క్రైస్తవుడిని, నేను మారుమనసు పొందాను, కానీ నేను దేవుడు దూరం అయిపోయాను. నేను పాపంలో పడి పాపానికి బానిస అయిపోయాను. నేను ఫస్ట్ నేను క్షమాపణ అడిగాను, కానీ నా మనసాక్షి ఇంకా గుచ్చుతా ఉంది. ప్రార్థన చేయాలనిపిస్తే ప్రార్థన రావట్లేదు, వాక్యం చదవాలనిపిస్తే ఆశ నాకు అది ఇంట్రెస్టింగ్ అనిపించట్లేదు. దీని నుంచి ఎలా బయటపడాలి?
Very good. ఇప్పుడు ఈ- ఈయన చెప్పేటువంటి ఇష్యూ ఉన్నది చూసా, సిమ్టమ్ తెలుస్తుంది. అంటే అది ఎలా ఉంటుంది అంటే, కోవిడ్ వచ్చిందన్న రుచి తెలియట్లేదు, అర్థమైంది, వాసన తెలియట్లేదు అన్నట్లు, నాకు ప్రార్థన చేయబుద్ధి వేయట్లేదు, వాక్యం చదవబుద్ధి వేయట్లేదు అని అన్నారు కదా. That's what they said. ఈత రావాలంటే ఏం చేయాలి? ఈత కొట్టకుండా ఈత రాదు.
Okay
మీరు ఒకసారి ఆలోచించండి, ఈత కొట్టకుండా ఈత రాదు.
ఓకే
ఈత రావాలంటే ఒకటే ఒక పద్ధతి, ఈత కొట్టాలి. ప్రార్థన రావట్లేదంటే ప్రార్థన చేయాలి.
ఓకే
నేను ఆ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఈ ఎగ్జాంపుల్ దీనికోసం. నువ్వు ఈత కొట్టకుండా ఈత రాదు నీకు. ఈత కొట్టకుండా ఈత రాదు. You can never learn swimming without swimming. Swimming is the beginning for swimming. Swimming is the continuation for swimming. Same with prayer.
okay
ప్రేయర్కి ఒకటే పద్ధతి, you have to pray. ఒకవేళ ఒక్కడవే ప్రేయర్ చేసుకోవటం చేత కాకపోతే seek the help of others. That's where others come.
okay
అర్థం? సో అప్పుడు ఇంకొక వ్యక్తి నీతో కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు it can work in you and you can start praying. Without prayer you cannot pray, and without prayer you cannot reconcile with God, and without reconciliation you cannot repent, and without repentance there cannot be restoration.
right okay okay
So that's the only way. ఇప్పుడు ఆ, దేవుడు దావీదు దగ్గరికి నాతాన్ని ఎందుకు పంపించాడు? ఇప్పుడు ఆయన పొజిషనే దావీదు కూడా. మీకు ఎలా చెప్తాను తెలుసా? సామ్ ఫిఫ్టీ వన్ రాశాడంటే, ఏది నాతాన్ వచ్చిన తర్వాత సామ్ ఫిఫ్టీ వన్లో తాను యేసు ప్రభు అంటే దేవుడికి దూరం అయిన తర్వాత నాతాను వచ్చేటంత వరకు తన life nearly nine months span or one year span, ఈ వన్ ఇయర్ స్పాన్ ఎలా ఉందో రాసుకుంటూ వచ్చాడు దాంట్లో. అందుట్లో రాశాడు ఆయన. ఏమని రాస్తాడు తెలుసా? నా కళ్ళ ఎదుట నాకు పాపం కనబడుతుంది, వర్స్ త్రీలో. నా చెవిలో నీ సంతోషగానం వినిపించానంటే అంతకుముందు వినబడలేదు ఆయనకి. నా ఒళ్ళన్నీ ఇరిగిపోయినాయి అని అంటే దాన్ని రొమాంటిక్ పెయిన్స్ ఏం కావాయి, it is ఒక విధంగా ఫటిగ్ లాగా అనిపించడం. So he described, David described what happened when he went away from the Lord. ఇవన్నీ తనకు తెలుసు, but he did not come to God. He did not come to God. So God had to send Nathan. నాథన్తో కలిసినప్పుడు డేవిడ్ కేమ్ బ్యాక్. సో ఈయనకి తెలుస్తుంది దూరం అయ్యానని, కాబట్టి ఈయన ఏం చేయాలి? ఎవరైనా తన దగ్గరకు వచ్చినప్పుడు అట్లీస్ట్ ఒబే అవ్వాలి, లేకపోతే ఈయన ఎవరి దగ్గరికైనా వెళ్ళి ప్రేయర్ చేయించుకోవాలి. That's how it can work.